Sri Kaali Trishakti Peetham వందనములు, గురుగారి పాదాలు వందనములు. వేములవాడ ప్రయాణము జరిగినప్పుడు నాకు ముందు రోజే రావాలి అనుకున్నాను. మధ్యాహ్నము బస్సులో ప్రయాణం చేసాం. బస్సు ఇలా స్టార్ట్ అయ్యి మళ్ళీ ఆగిపోయింది అనమాట. ఒక 2 అవర్స్ వరకు బస్సు స్టార్ట్ కాదమ్మా అన్నారు. అంటేను అప్పుడు మా ఇద్దరికి భయమైంది, అయ్యో ఫస్ట్ టైం ఈ బస్సులో కూర్చొని వెళ్తున్నాం కదా మనము అని. అంటే నేను అప్పుడే అమ్మవారికి గురువు గారికి దండం పెట్టుకున్న, గురువు గారికి చూస్తే భాగ్యం కలుగుతుందా లేదా అని అనుకున్న 10 నిమిషాలకే బస్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ తిరుమలగిరి దగ్గర రాగానే మళ్ళీ ఆగిపోయింది. అది మళ్ళీ దండం పట్టుకుంది. మళ్ళీ అక్కడ నుండి వేములవాడ వరకు ఎక్కడ ఆపకుండా చాలా బాగా తీసుకొని వచ్చాడనమాట. ఇదంతా గురువు గారి ఆశీర్వాదం, అమ్మవారి దయ వల్ల రాగలిగారు. అక్కడికి వచ్చినాక మళ్ళీ మధ్యలో గోవర్ధన్ గారు కూడా కాల్ చేస్తూ ఉండేవాళ్ళు, అమ్మ ఎక్కడున్నారు ఎక్కడున్నారు అంటే దిగామంటే ఆయన డైరెక్షన్ అవన్నీ చెప్పారు. మేము జాగ్రత్తగా అక్కని నేను రూమ్కి వచ్చేసాము. వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయినాక గోవర్ధన్ గారు అన్నారు, మేము మొదటిసారిగా అన్న సంతర్పణకు రావడము, అలాగా జరగడము, వాతావరణం కూడా చాలా బాగా ఉండడం చాలా సంతోషం. ఆ రోజు అందరం కూర్చొని భోజనం చేయడము, అంటే ఒక వనభోజనం లాగా, కార్తీక మాసంలో వనభోజనం లాగా బాగా జరిగింది. అంటే అక్కయ్య కూడా వచ్చింది కదా, తను కూడా చాలా సంతోషపడ్డారు. తను అన్నారు నేను కింద కూర్చోలేను కింద కూర్చోలేను అన్నారు. కానీ ఏదో ఓపిక తెచ్చుకొని కూర్చున్నారు చాలాసేపు బాగానే కూర్చున్నారు. నేను అన్నాను గురువు గారు ఉన్నారు కదా, ఏం ప్రాబ్లం లేదు, మీకు అన్ని బాగానే ఉంది అని చెప్తే సరే అన్నారు. తర్వాత నాకు భయం అయింది. తర్వాత తనకి ఏమన్నా పెయిన్ ఏదన్నా వచ్చిందా అంటే నైట్ కానీ నెక్స్ట్ డే కానీ తనకి ఎటువంటి ప్రాబ్లం ఇప్పటికీ రాలేదు ఆ అమ్మాయికి. అసలు కింద కూర్చో అది మీ ఆశీర్వాదం వలన బాగా జరిగిందని అనుకుంటాను. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ నాకు 3 o'clockకే మెయిల్స్ అయింది. 3 o'clock అంటే అప్పటికి కొంచెము వాష్రూమ్స్ ఖాళీ లేవు. తర్వాత టైం చూసరికి 4 అయిపోయింది. అప్పుడు గోవర్ధన్ గారికి నేను ఫోన్ చేశాను అనమాట. తను లిఫ్ట్ చేయలేదు. సరే అనేసి ఏమైనా అవని నేను గబా గబా రెడీ అయిపోయి ఆ సాధకురాలికి అన్నాను, మనం వెళ్దామా అక్క అన్నది. నాకు ఇంకా టైం పడుతుంది అంటే, వద్దు నిన్ను వదిలేస్తాను, నువ్వు ఏమనుకోబాకు, నేను వెళ్తాను, వచ్చిన పని నాకు రావాలి, గురువు గారిని సమక్షంలో పని చేయాలని నేను వచ్చాను, ఆ సంకల్పంతో నేను వచ్చాను అంటే, అక్క నువ్వు వెళ్ళిపో అమ్మా అంటే గబగబా అంటే ఒక 10 నిమిషాలు లేట్ అయితే ఇక మేము దగ్గరే ఏ పని చేయలేకపోయే వాళ్ళము. అది చాలా అది ఎలాగా వచ్చామో అంత తొందరగా, అప్పటికే 4:15 అయిపోతున్నది. ఎలాగ అంత తొందరగా వచ్చామో, ఎంత తొందరగా అక్కడ పాల్గొన్నామో అప్పుడే మీ దర్శనం అయింది. అమ్మ ఇక్కడ చేసుకోమ్మ అనగానే నాకు చాలా సంతోషమైంది, అమ్మ అమ్మ ఆశీర్వాదం ఇచ్చారులే అనుకున్న తర్వాత అక్కడ పొద్దుటే అంత పనులు జరుగుతుంటే నేనే ఆశ్చర్యపోయినాను. మామూలుగా ఇంట్లో కొన్ని పనులు చెప్తేనే ఎవరేం చెయ్యలేరు అసలు. అంత పొద్దుట వరకు అయిపోతుందా అని అనుకున్నాను. కానీ ఎవరి మట్టుకి వాళ్ళు చకచకా పనులు చేయడం, గబగబా అయిపోవడము, ప్లేను అవన్నీ చాలా బాగా జరిగింది. అంటే ఇంత అలసిపోయాము అన్నట్టుగానే ఏమీ అనిపించలేదు నాకు, ఇంకా హుషారుతనం. ఇంకా అక్కడ అప్పుడు ఆటో వాళ్ళు అన్నారు కూడా, ముందు రోజు ఇక్కడ చలి చాలా ఉండేనమ్మా, నిన్న చలి చాలా ఉండేది అంటే ఈ రోజు అసలు లేదంటే ఇదంతా గురువు గారు అమ్మవారి మాయ వల్లనే అయిందేమో, చలి లేదు, వాతావరణం కూడా చాలా అనుకూలించింది. ఇంకా మీ దర్శనము జరిగినందుకు చాలా సంతోషం అయింది గురుగారు. అనుకోలేదు అసలు దర్శనం అవుతుందా అని, కానీ మీ ఆశీర్వాదం వల్ల దర్శనం కూడా బాగా జరిగినది. ఇంకా అక్కడ అన్న సంతర్పణ నేను ఇదివరకు ఎక్కడా చూడలేదు, మొదటిసారిగా ఇక్కడే చూశాను. కానీ ఆ టైం వరకు వండేయడము, ఆ టైం వరకు వడ్డన, అక్కడ జనాలు కూడా ఎక్కడి నుండి వచ్చారో అసలు అర్థమే కాలేదు. ఆ గ్రౌండ్లో ఎక్కడి నుండి వస్తారో అనుకున్నాం, కానీ అందరు గబా గబా వచ్చారు, గబగబా భోజనం చేశారు, సంతోషపడ్డారు. ఇంకా ఆశీర్వాదన అవన్నీ చాలా బాగా జరిగాయి. అంటే నాకు ముందు రోజు వెళ్ళమని మా వారు వెళ్తే పొద్దుటెళ్ళి రాత్రి వరకే రా అంటారు, కానీ ఇది ముందు రోజు వెళ్ళి రేపు వస్తాను అంటే ఒప్పుకున్నారు. దానికి కూడా చాలా సంతోషం అయిందండి. ముందు ఒప్పుకుంటారో లేదో అని కూడా భయపడ్డారు, దానికి కూడా చాలా సంతోషం జరిగింది. అక్కడ వంట చేయడము ఎవరి మటుకు వాళ్ళు చేయడము, ఎవరి మటుకు వాళ్ళు దాంట్లో దాంట్లో పనులు ఎవరి మటుకు ఎవరు ఏది మాట్లాడకుండా ఎవరి మటుకు వాళ్ళ పనులు చకా చకా చేసుకోవడము, అంత తొందరగా అంత వంట అవుతుందని అయితే ఊహించుకోలేదు గురువుగారు. అక్కడ అమ్మవారు గురువుగారు స్వయానా వచ్చి చేయించినట్టే అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు కానీ ఏమైనా ఇంట్లో ఏమైనా ఫంక్షన్లు అయితేనే తెల్లారి 3 గంటలకు పెట్టినా కూడా రాదు కాదు, 10 గంటలు 11 గంటల వరకు అయితే వంటలు కావు. కానీ అక్కడ 2 గంటలలో వంట అయిపోవడము, అందరికి వడ్డన చేసేయడము, అక్కడ ఉన్న సాధకులు కూడా చాలా చలాకీగా సంతోషంగా ఎవరు ఏది విసుక్కోకుండా సంతోషంగా ఆన్సర్ జవాబు ఇవ్వడము, సంతోషంగా చేయడము చాలా సంతోషమైంది గురుగారు. ఇంకొకటి నాకొకటి అక్కడ ఉన్న గురువు గారి పూజారి గారు, హోమం చేసే పూజారి గారితోటి ఆయనకు అనుకోలేదు నేను, నాతోటి సన్మానం చేయించారు, అది కూడా చాలా సంతోషం జరిగింది. వంటలో కూడా అన్నీ చాలా రుచిగా జరిగింది, చాలా అంటే చాలా రుచిగా జరిగినాయి. పని అంటే ఎవరికి ఇట్లా గ్యాప్ లేకుండా గబా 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 జరుగుతూనే ఉన్నాయన్నమాట అసలు. ఇంకొకటి 11:30 వరకు అంతా అయిపోవడము, 12 గంటల వరకు మళ్ళీ మనకు రూమ్లో మీటింగ్ అవ్వడం, మీరు అందరి సమక్షంలో కూర్చొని క్వశ్చన్స్ అడగడము, ఆన్సర్స్ ఇవ్వడము, అది చాలా బాగా జరిగింది.
ఓకే అమ్మా, మీరు గతంలో వేములవాడకి వెళ్ళినప్పుడు ఇప్పుడు వేములవాడకి వెళ్ళినప్పుడు తేడా ఏంటి? గతంలో వెళ్ళారు, దర్శనాలు చేసుకొని ఉండొచ్చు, గతంలో ఎన్నో చేసి ఉండొచ్చు, ఇప్పటికి అప్పటికి తేడా ఏంటి?
ముందు గతంలో వెళ్ళినప్పుడు రాముగారు ఉన్నవారు కాబట్టి ఆయన చేయించుకొని తీసుకొని వచ్చారు. ఇంకోటి హైలైట్ ఏంటంటే ప్రతి కార్తీక మాసంలో నాకు కంపల్సరీ శివయ్య దర్శనం అవుతుంది. కానీ జస్ట్ మన అన్న సమారాధన అయ్యే లాస్ట్ వీక్ నేను అన్నయ్య వాళ్ళతోటి వెళ్ళానండి. కానీ అక్కడ అప్పుడు రాముగారు కూడా లేరు, వేరే వాళ్ళు అరేంజ్ చేశారు. నేను కొంచెం అక్కడ ఏది గుర్తుపట్టలేకపోయాను. లైన్లో వెళ్ళాను, స్వామి గారు దూరం నుంచే దర్శనం చేసేసుకొని ఇంటికి వచ్చాము. అప్పుడు చాలా బాధపడ్డాను. ఇంకా అప్పుడే మీరు పెట్టారు వేములవాడలో అని, అబ్బా ఎంత సంతోషం అయింది అని. మళ్ళీ మీతో పాటు మళ్ళీ దర్శనం అవ్వడము నిజంగా చాలా అదృష్టం అనుకోవాలి. చాలా బాగా జరిగింది వేములవాడ దర్శనము అది. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ కూడా చాలా బాగా జరిగింది మీ ఆశీర్వాదం వల్ల. కానీ ఈసారి వేములవాడ దర్శనము, అక్కడ వాతావరణము అదంతా చాలా బాగుంది గురువు గారు.
అసలు మామూలుగా అన్న సంతర్పణకి మొదటిసారి వచ్చారు, అసలు ఎందుకు రావాలనుకున్నారు? అట్లా వేములవాడ ఎందుకు రావాలనుకున్నారు? ఏంది కారణం, వాటి వెనుకున్న కారణం?
నాకు కొన్ని మీరు చేసిన ప్రతి చోట రావాలని ఇష్టం ఉండేది, నాకు చాలా ఇష్టము. ఇలాంటి varahi చేసినాక ప్రతిఫలము, మళ్ళీ దుర్గా నవరాత్రులు చేసినాక కూడా ప్రతిఫలం ముందు కొంచెము గడబడి గడబడిగా ఉండేది. అవి చేసిన తర్వాత ఆ అనుభవాల తర్వాత నేను చాలా నేర్చుకున్నాను. దానికి ప్రతి దానికి రావాలని నాకు ఇష్టం. కానీ ఇంట్లో వాళ్ళు మా వారు పంపిస్తారా లేదా అని అదొకటి భయపడ్డాను. కానీ వేములవాడకైతే ఏమీ అనలేదు, వెళ్ళి రా. ఇప్పుడు అమ్మ దయ ఉంటే ఇప్పుడు నాకు అక్కడికి కూడా రావాలని కామాఖ్య.
ఎందుకు రావాలనుకున్నారమ్మా? అంటే గతంలో మీకు చూసిన అనుభవం లేదు కదా! అసలు అన్న సంతర్పణకి ఏంది, ఏం గొప్ప అనుకుంటే, అంటే ఏదో ఒక తెలిసి ఉంటేనే కదా రావాలనిపించింది. అసలు ఎందుకు రావాలనుకున్నారు, అసలు కారణం ఏంటి?
గురువు గారి సమక్షంలో అన్నదానము అనేది ఒక గంటన్నరలో వండేస్తాము, ఒక గంటన్నరలో అయిపోతుంది అన్నది నేను విన్నాను. అంటే అది వేరే వాళ్ళకు కూడా చెప్తాను, మా అక్క వాళ్ళకు కూడా ఎవరికి చెప్పినా నమ్మలేదు. అయితే మొన్న అక్క నేను చూసాక ఇట్లా కూడా ఉంటుందా అని అనుకున్నాము. అందుకే నాకు రావాలని కోరికతోటే నేను వచ్చాను. అమ్మ ఆశీర్వాదం కోరుకొని వచ్చాను.
మరి అదే గంటన్నరలోనే వడ్డన అయిపోతుంది అన్నారు. మరి గంటన్నర కూడా పట్టలేదు కదా, మరి ఏమనిపించింది? మరి కళ్ళతో చూసినప్పుడు ఏమనిపించింది, ఎలా పొందారా?
నాకైతే 10 నిమిషాలు అయిపోయినట్టు అనిపిస్తుంది. మీరు నమ్మండి నమ్మకండి, అసలు అలుపు లేదు. అందులో నాకు రైట్ హ్యాండ్ లో కొంచెం ఫ్రాక్చర్ అయి ఉంటుంది. అలుపు లేదు. అవి పనులు ఎలా చేసుకున్నామో మాకే అర్థం కాలేదు. అంతమందికి పెట్టామా, అంతమంది వచ్చారా, తర్వాత వీడియోలో చూస్తే ఇంతమంది ఉన్నారా అని అలా అనిపించింది. చాలా బాగా ఉంది. ఆ పాలు పొంగించేటప్పుడు అమ్మవారు కనపడతారు, అది కూడా మీరు చెప్పారట. అప్పుడు జూమ్ మీటింగ్ లో నేను వినలేదు, ఈ నెట్ లేక నేను వినలేదు, అప్పుడు ఆన్ చేయలేదు, మర్చిపోయి వినలేదు. కానీ అమ్మవారు కనబడతారని ఫోటో పెట్టారు కదా, అయ్యో అది నేను మిస్ అయ్యాను, చూడలేకపోయానా అనుకున్నాను అనమాట. అది కూడా చాలా విచిత్రంగానే అనిపించింది. అలా ఇటువరకు నేను ఎక్కడ అలాంటివి చూడలేదండి.
ఇది వరకు ఎక్కడ చూడలేదు. పాల పొంగులు దేవతా దర్శనాలు, తర్వాత గంటలో 40 గంటలో దర్శనం, ఈ వడ్డన అంతలా food కూడా అయిపోవటం, ఇవన్నీ ఆశ్చర్యాలే మరి.
చూడలేదు. చూడలేదు. చాలా ఆశ్చర్యం. అక్కడ అంతా అయిపోయినాక మళ్ళీ ఎలా ఉండాలా నీట్గా చేయడం మాత్రం నేను ఎక్కడ చేయలేదు. ఎందుకంటే అందరు భోజనాలు అవన్నీ ఎక్కడ పడితే అక్కడ చెత్త చెత్త చేయడం, ఆ సామాన్లు అక్కడే ఉండడం, అందరు తినంగానే పని కూడా చేత కాదు, అలసిపోయి అలా వాలిపోవడం. కానీ ఆ ప్లేస్ లో మాత్రం అలసిపోవడం లేదు, టకాటక పనులు అయిపోవడము, టకాటక శుభ్రం చేయడం, అసలు అక్కడ పని జరిగిందా అన్నట్టు కూడా లేదు గురువు గారు.
తర్వాత ముందు రోజు మీరు వచ్చిన సాయంత్రం రోజు అక్కడికి వచ్చినప్పుడు అందరూ కూడా కూర్చొని భోజనాలు చేయటం, అంత సరదాగా వండుకోవడం, తినటం అసలు ఎలా అనిపించింది చూసినప్పుడు, దాంట్లో పార్టిసిపేట్ చేసినప్పుడు ఏమనిపించింది?
అది అంతా మన కుటుంబం వాళ్ళు, నాకు కొత్త పాత అని ఏం తేడా తెలియలేదు. అందరూ మన కుటుంబం వాళ్ళే కలిసి తిన్నట్టుగా, మన భోజనాలు చేస్తున్నట్టుగా చాలా అంటే చాలా. మా అక్క కూడా ఆశ్చర్యపోయింది చెప్తే నాకు. అసలు అక్కయ్య అయితే ఇప్పటికే అంటది, అవి ఎలాగ జరిగిందో ఇప్పటికే అర్థమే కావట్లేదు అని.
తర్వాత జూమ్ కాల్ అయిపోయింది. ఉదయం ఉదయమే మరి అంత రాగానే ఇప్పుడు ఆ పనులు చేయటం కానీ, అంటే మొదటగా అన్న సందర్భంలో మీకు ఎలా అనుభూతి కలిగిందమ్మా? మీరు ఆ పనులు చేసినప్పుడు కానీ, అక్కడ జరుగుతున్న విధానం చూసి కానీ, ఎందుకంటే ఉదయం ఉదయం 4 గంటలకు మొదలు పెట్టడం, ఆ టైంలో చలి లేదులే, ఎలా అనిపించింది?
చలి లేదు. ఆ టైంలో చలి కాదండి, పొద్దుట 4 గంటలకు మొదలు పెడుతున్నారు కానీ అది 4 గంటల టైం లాగా లేనే లేదండి. లేదు గురువు గారు, 4 గంటల టైం లేనే లేదు. ఏదో పొద్దుటే మొదలు పెట్టింది, అక్కడ ఏదో శక్తి లాగా ఉంది అని అనిపించింది. అదే మామూలుగా అంటే మామూలు టైంలలో అందరూ ఎంత హుషారుగా చేస్తారు. వంట చేయడం అంటే మామూలుగా పొద్దుట 4 గంటల కంటే ఎవరు మొదలు పెట్టలేరు, ముందు పడుకుంటాము నిద్ర కళ్ళు అలాంటివి ఏమీ లేకుండా అందరిలో ఒక శక్తిలాగా అందరూ హుషారుతనంగా చాలా బాగా. అంటే ఇలా కూడా పొద్దుటే ఇలా చేస్తారని అనుకున్నా. అంటే నేను ఇది వరకు ఇన్ని యాత్రలకు ఇక్కడికి వెళ్ళాను, నేను ఎక్కడ చూడలేదు, మొదటిసారిగా వేములవాడలోనే.
తర్వాత వంటలు ఎలా కుదిరినాయమ్మా? ఎలా ఉన్నాయి? టేస్ట్ ఎలా ఉన్నాయి?
వంటలు అయితే చాలా బాగా ఉన్నాయి గురు. అసలు నేను పులిహోర తినను, పుల్లగా ఉంటుంది అది, కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. కానీ పెరుగన్నం కానీ మన ఆలుగడ్డ కూర కానీ చాలా బాగా జరిగింది. తక్కువ ఎక్కువ ఏం లేకుండా చాలా టేస్టీగా జరిగింది. పాయసం మాత్రం చాలా హైలైట్ అయింది.
జనం ముందే చూస్తే జనం అసలు ఒక్కరు కనపడలేదు. తర్వాత అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వస్తారు.
తర్వాత ఆ తర్వాత అందరు గుంపులు గుంపులు వచ్చి అడిగి అడిగి వడ్డన చేసుకోవడము. మళ్ళీ ఎక్కడి నుంచి వస్తున్నారేమో ఈ ఈ కొనాకు నుంచి ఆ కొనాకు నుంచి జనాలు పరిగెత్తుకుంటే బస్సులు దిగడము, పరిగెత్తుకుంటే మన దగ్గరికే వస్తున్నారు అందరూ. అవి కొన్ని నేను చూసాను అనమాట. ఇంకో ఆ అమ్మనైతే చూస్తే ఆమెనే కొంచెం అమ్మవారి రూపంలో వచ్చి మనల్ని అడుగుతుందా అన్నట్టుగా అనిపించింది ఒక అమ్మని చూస్తే నాకైతే అన్నమాట. కానీ అదైతే అమ్మ దయ, అమ్మవారు ప్రసాదం కదా, అందరూ వచ్చి సంతృప్తిగా తిన్నారు, అందరూ బాగున్నాయి కూడా అంటారు, ఎవరేమి వేస్ట్ అనేది చేయలేదు.
మీ తోటి సాధకులు అంటే అంత ఇప్పుడు మొదటిసారి రావటం, అందరు సాధకుల సపోర్ట్ ఎలా ఉంది, మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకున్నారు, ఏమనిపించింది వాళ్ళందరూ మాట్లాడిన విధానం కానీ ఏదైనా?
అందరూ చాలా మర్యాదగానే ఉన్నారు గురుగారు. ఎవరు విసిగించడం కానీ, నేను ఏదన్నా ఆన్సర్ అడిగితే చక్కగా ఆన్సర్ చెప్పడం కానీ, ఒక ఫ్యామిలీ మనం ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్టు ఫ్యామిలీ మెంబర్స్ లాగానే ఆన్సర్ ఇచ్చారు. చాలా బాగా మంచిగా అనిపించింది. ఎవరు విసుక్కోలే అక్కడ సాధకులు కానీ, ఇక్కడ మన మగ సాధకులు కానీ ఆడ సాధకులు ఎవరు విసుక్కోలేదు. అందరు కలిసికట్టుగా చేసుకున్నారు. ఏదైనా చెయ్యాలంటే ఉండమ్మా అంటే చెప్తే చేసేదాన్ని. ఏం లేదంటే గమ్ము నుండి ఆ రోజు మళ్ళీ ఉట్టి కూర్చోవడము మనం మాట్లాడడం బాగుండదు అనేసి రమాగారు అని సాధకులు అన్నపూర్ణ అష్టకం చదివితే బాగుంటుంది అంటే ఇంకా మళ్ళీ అందరం అన్నపూర్ణ అష్టకం చదువుకుంటా కూర్చున్నాం.
తర్వాత ఇంకొకటి గ్రూప్ కాల్ జరిగింది, గ్రూప్ మీటింగ్ జరిగింది. ఆ గ్రూప్ మీటింగ్ ఎలా ఉంది, ఏమనిపించింది?
గ్రూప్ మీటింగ్ చాలా బాగా అనిపించింది. ఒక్కొక్కరిని క్వశ్చన్స్ అడగడము, ఆన్సర్స్ ఇవ్వడము, ఆ వాతావరణం కూడా చాలా అసలు మనం అన్న సమరాధన చేసి వచ్చినాక కూడా ఎవ్వరూ అలసిపోకుండా చాలా బాగా ఆన్సర్స్ ఇవ్వడం, చాలా యాక్టివ్గా ఉండడము చాలా బాగా జరిగింది గురుగారు.